Adam న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్య అంశాలు.
రాష్ట్ర స్థాయి రబ్బీ పోటీలకు పురం క్రీడాకారుల ఎంపిక. హిందూపురం పట్టణంలోని బిఆర్ అంబేద్కర్ గురుకుల పాఠశాలలోని విద్యార్థులకు ఏప్రిల్లో జరగనున్న రాష్ట్ర స్థాయి రగ్బీ పోటీలకు శుక్రవారం ఎంపిక చేసినట్లు శ్రీ సత్యసాయి జిల్లా రగ్బీ సెక్రటరీ కె యాసిన్ మాలిక్, కళాశాల principal K Nagamani, vice principal Indra, PD Roopa, PET Rani తెలియజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి కళాశాల ప్రిన్సిపల్ మాట్లాడుతూ పూర్వపు విద్యార్థులు కళాశాలల గురించి మంచి గుర్తింపు తీసుకువచ్చారని, క్రీడలలో ఎంతో కష్టపడి మంచి ప్రతిభ కనబరిచి రాష్ట్ర స్థాయికి, జిల్లా స్థాయికి క్రీడలు ఆడి ఎన్నో పతకాలు సాధించారని ఆమె తెలిపారు. అదేవిధంగా పూర్వపు క్రీడాకారులను ఆదర్శంగా తీసుకొని ఇప్పుడు ఆటలో కొనసాగబోతున్న క్రీడాకారులు వారికన్నా మెరుగ్గా రాణించి విజయాలు పొంది కళాశాలకు మంచి పేరు, గుర్తింపు తీసుకురావాలని విద్యార్థులకు తెలియజేశారు. ఆటలు శరీర ఎదుగుదలకు, మానసిక ఉల్లాసానికి ఎంతో ఉపయోగపడతాయని, కావున ఆ క్రీడలు ప్రతి ఒక్కరూ నేర్చుకుని వారి ఆరోగ్యంతో దేశానికి మంచి పేరు, గుర్తింపు తీసుకురావాల్సిందిగా కోరారు.
మన స్కూల్లో ఇది స్టేట్ లెవెల్ సెలక్షన్స్ జరగడము చాలా ఇది.
ఈ కార్యక్రమంలో కళాశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు పాల్గొన్నారు.
దాంట్లో మన పిల్లలు ఇంతమంది సెలెక్ట్ కావడము చాలా ఆనందదాయకంగా ఉంది. కాబట్టి మీరు కూడా మీకు ఇచ్చిన ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అక్కడ స్టేట్ లెవెల్ మీటింగ్లో మంచిగా రాణించి మంచి కృషి చేసి మళ్ళీ దాంట్లో సంపాదించుకుంటారు, స్థానాన్ని సంపాదించుకుంటారని ఆశిస్తున్నాను. కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ పీఈటీ, పీడీ madam ఇద్దరికీ కంగ్రాచులేషన్స్. మన ముస్తఫా సార్ గారు వచ్చి మనకి ఈ విధంగా హెల్ప్ చేసి సెలక్షన్స్ ఇక్కడ కండక్ట్ చేసి మన పిల్లల్ని సెలెక్ట్ చేయడము మనందరికీ తెలుసు. మీ అక్క వాళ్ళు ప్రతి సంవత్సరం నుంచి మన స్కూల్ నుంచి స్టేట్ లెవెల్లో పార్టిసిపేట్ చేసి ఖేలో ఇండియాలో కూడా మనకు సంపాదించుకొని వచ్చినారు 50,000 ప్రైజ్ మనీని. కాబట్టి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని మీరు కూడా మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మంచిగా అభివృద్ధి చెందుతారని ఆశిస్తున్నాను. Congratulations once again to all.
ఒక వీడియో ఫుల్ వీడియో పెట్టేసేయండి సార్. పిల్లలది ఇప్పుడు గ్రూప్ ఫోటో.
బాగుందా మీ దగ్గర? ఓకే.